నమస్తే, T&T Telugu World స్వాగతం.
ఫ్రెండ్స్, 2025లో ఇప్పుడు చెప్పబోయే మూడు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే. సమస్యలు తొలగి ధనలాభం, పనిలో ఉన్నత స్థాయి, స్థలాలు కొనుగోలు చేయటం, విదేశీ ప్రయాణాలు, ఇంకా మరి ఎన్నో విషయాలలో రాజయోగం పట్టబోతోంది అని పండితులు చెప్తున్నారు. ఆ మూడు రాసులు ఏవి, ఎందుకు వాళ్ళకి రాజయోగం పట్టబోతోంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మా కంటెంట్ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. 2025 ఆంగ్ల నూతన సంవత్సరంలో మార్చి 30వ తేదీ శని భగవానుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే 2025 మే నెల 15వ తేదీ గురువు వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. 2025 మే 18వ తేదీ రాహువు మీనరాశిలో నుండి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుండి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సంచారం వల్ల 12 రాశులలో ఇప్పుడు చెప్పబోయే మూడు రాశులకు రాజయోగం పట్టబోతోంది. 2025లో రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల సంచారం వల్ల విపరీత రాజయోగం కలగబోతున్నటువంటి రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి. దానికి కారణం ఏమిటంటే 2025 మార్చి 30వ తేదీ శని కుంభంలో నుంచి మీనంలోకి ప్రవేశించగానే వృషభ రాశి వారికి శని లాభస్థానంలో సంచారం చేయటం ప్రారంభమవుతుంది. శని లాభస్థానంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. హార్డ్ వర్క్కి తగిన సక్సెస్ వస్తుంది. ఆఫీస్లో ప్రమోషన్స్ వస్తాయి, ఇంక్రిమెంట్స్ వస్తాయి. అంటే పని చేసే చోట బాస్ కానీ కొలీగ్స్ కానీ చాలా ఫేవరబుల్గా ఉంటారు. టాప్ లెవెల్కి వెళ్తారు. 11వ స్థానంలో శని సంచారం వలన మీ కష్టానికి తగిన ఫలితం 100% ఉంటుంది. అలాగే 2025 మే 18వ తేదీ రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే వృషభ రాశి వారికి 10వ స్థానంలో రాహువు సంచారం ఉంది. ఇలా ఉన్నప్పుడు విదేశాలకు వెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటాయి. గృహయోగం కలుగుతుంది. కెరీర్లో టాప్ పొజిషన్కి వెళ్తారు. ఈ విధంగా వృషభ రాశి వారికి రాహువు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. అలాగే దేవగురువు అయినటువంటి బృహస్పతి 2025 మే 15వ తేదీ మిథున రాశిలోకి వస్తున్నాడు. అంటే ధనస్థానంలోకి వస్తున్నాడు.
వృషభ రాశి వారికి గురువు ధనస్థానంలో ఉన్నాడంటే రెండు చేతులారా డబ్బులు సంపాదిస్తారు. కోట్లల్లో డబ్బులు సంపాదిస్తారు. మే 15 తర్వాత వృషభ రాశి వారు విపరీతంగా డబ్బులు సంపాదిస్తారు. సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ విపరీతంగా పెరుగుతుంది. అనేక మార్గాల్లో డబ్బులు వస్తాయి. కెరీర్లో కూడా ఉచ్చ స్థితికి వెళతారు. ఫ్యామిలీ లైఫ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. రెండవ స్థానంలో గురువు ఉన్నప్పుడు ఫ్యామిలీ లైఫ్ ప్రశాంతంగా ఉంటుంది. రెండవ స్థానం అంటే ధనస్థానం, వాక్స్థానం, కుటుంబ స్థానం కాబట్టి వృషభ రాశి వారి మాటకి తిరుగుండదు. మార్చి 30వ తేదీ నుండి శని, మే 15వ తేదీ నుండి గురువు, మే 18వ తేదీ నుండి రాహువు, ఇలా మూడు గ్రహాలు విపరీతంగా యోగించటం వలన వృషభ రాశి వారికి అఖండమైన రాజయోగం సిద్ధింప చేసుకోబోతున్నారు. అలాగే 2025లో అఖండ రాజయోగం సిద్ధింప చేసుకోబోతున్నటువంటి రెండవ రాశి తులారాశి. మార్చి 30వ తేదీన శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించగానే తులారాశి వారికి శని ఆరో సంచారం ప్రారంభమవుతుంది. అంటే తులారాశి వారికి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మార్చి 30 తర్వాత ఆరోగ్యం బాగుంటుంది. అప్పులు తీరిపోతాయి. శత్రుబాధ ఉండదు. హార్డ్ వర్క్కి తగ్గ సక్సెస్ వస్తుంది. అలాగే 2025 మే 18 నుంచి కేతువు 11వ స్థానంలో సంచారం చేస్తాడు. దానివల్ల తులారాశి వారికి స్పిరిచువల్గా టాప్ పొజిషన్కి వెళతారు. గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. పీఠాధిపతుల ఆశీర్వాదం లభిస్తుంది. భగవంతుని అనుగ్రహం వలన అంతా శుభమే జరుగుతుంది. అలాగే 2025 మే 15న గురువు వృషభం నుంచి మిథునంలోకి వెళ్ళగానే తులారాశి వారికి 9వ స్థానంలో గురువు సంచారం మొదలవుతుంది. భాగ్యంలో గురువు అంటే పూర్వజన్మ పుణ్యఫలం కలిసి రావటం అని అర్థం. అఖండంగా డబ్బులు సంపాదిస్తారు. అదృష్టం అన్ని వైపుల నుంచి తులారాశి వారిని వరిస్తుంది. కాబట్టి 2025లో 4 పెద్ద గ్రహాలలో 3 పెద్ద గ్రహాలు శని, గురువు, కేతువు విశేషంగా యోగించటం వల్ల విపరీత రాజయోగం తులారాశి వారికి కలుగుతుంది. అలాగే 2 పెద్ద గ్రహాలు యోగించి రాజయోగం పట్టబోయే రాశి ధనుసు రాశి. ధనుసు రాశికి యోగించే ఆ 2 గ్రహాలు ఏంటంటే ప్రధానంగా యోగించే గ్రహము గురుగ్రహము. ఎందుకంటే ధనుసు రాశి వారికి గురువు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దానివల్ల ధనుసు రాశి వారికి 2025లో పెళ్లి కాని వారికి వివాహం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగిపోతాయి. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లు కలిసి వస్తాయి.
ఈ విధంగా ధనుసు రాశి వారికి దేవగురువు అయిన బృహస్పతి 2025 మే 15 నుంచి బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. ధనుసు రాశి వారికి యోగించేటటువంటి రెండో గ్రహం రాహుగ్రహం. ధనుసు రాశి వారికి 2025 మే 18 నుంచి రాహువు మూడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. తృతీయంలో రాహువు వల్ల బ్రదర్స్ అండ్ సిస్టర్స్ విపరీతంగా హెల్ప్ చేస్తారు. ప్రాపర్టీస్ కొనుక్కుంటారు, అబ్రాడ్ వెళ్ళగలుగుతారు. పిత్రార్జిత ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. అంటే 4 పెద్ద గ్రహాలలో గురువు, రాహువు ఈ రెండు గ్రహాలు యోగించటం వల్ల ధనుసు రాశి వారికి రాజయోగం కలుగుతుంది. ఈ విధంగా 3 పెద్ద గ్రహాలు యోగించటం వల్ల విపరీతమైన రాజయోగం కలిగే రాశులు వృషభ రాశి, తులారాశి. 2 పెద్ద గ్రహాలు యోగించటం వల్ల రాజయోగం కలిగే రాశి ధనుసు రాశి. ఈ 3 రాశుల వారు అద్భుతమైన శుభ ఫలితాలను అందిపుచ్చుకోగలుగుతారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.